మిత్రులందరికీ అభినందనలు. ఎట్టకేలకు మరొక నోటిఫికేషన్ వచ్చింది, జూనియర్ లెక్చరర్ Jl నోటిఫికేషన్ వచ్చింది. అందరిలో కూడా సందిగ్ధత, అన్ని నోటిఫికేషన్లు వచ్చేస్తున్నాయి, DSC పరిస్థితి ఏంటని నాకు కూడా తెలుసు. అయితే నేను చెప్పేటటువంటి ఒక మంచి మాట ఏంటంటే, ఒక వారం రోజుల్లో DSC యొక్క భవిష్యత్తు తెలిసిపోతుంది. ఎన్ని రోజులు మనం నెట్టుకొని వచ్చాం, అయినా కూడా నేను దాదాపుగా ఒక 15 రోజులు 20 రోజుల నుంచి ఒక మాట చెప్తున్నా. DSC కన్నా ప్రిలిమ్స్లో తక్కువగా ఉండేటటువంటి అత్యధిక పోస్టులు ఉండేటటువంటి GROUP 2 పైన కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. ఈ టైంలో దీనికి మించినటువంటి ఆయుధం మీ దగ్గర వేరే ఏమీ లేదు అని చెప్పాను. మేలుకున్న వాళ్ళు మేలుకొని ఉంటారు. ఇప్పటికి కూడా సరే 987 పోస్టులతో కేవలము 60 రోజుల సమయం అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే, 5 సబ్జెక్టులు చదివితే నువ్వు మెయిన్స్కి వెళ్ళిపోతావు. ఆ తర్వాత నీకు సమయం అద్భుతంగా ఉంది. అయితే ఈ వారం రోజుల్లో DSC పైన ఒక క్లారిటీ వస్తుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ వస్తుంది, 4 రోజుల తర్వాత వస్తుంది, 3 రోజుల తర్వాత వస్తుంది, ఆ తర్వాత దాని గురించి మాట్లాడదామన్న మాటలు నా దగ్గర లేవు. నేను వాస్తవంగానే మాట్లాడుతుంటాను. అయితే ప్రభుత్వం పైన అయితే ఒత్తిడి తీవ్రంగా ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో నేను అనుకుంటున్నా ఒక వారం రోజుల్లో ఒక నిర్ణయాన్ని తీసుకుని వచ్చి పాజిటివ్గా చేసుకుని ఎలక్షన్లకు వెళ్తుంది ఏమో అనేటువంటి క్వశ్చన్ మార్కును కూడా నేను పెడుతున్నా. కాబట్టి మీ యొక్క ఆలోచన చేయండి మిత్రులారా. అంతవరకు కూడా డిగ్రీ కలిగి ఉండేటటువంటి మీరందరూ కూడా ఈ 3 నోటిఫికేషన్లు వచ్చాయి. Jl 47 పోస్టులు వచ్చినాయి, డివైఏఓ 38 పోస్టులు వచ్చినాయి, GROUP 2 987 పోస్టులు వచ్చినాయి. ఈ మూడింటికి కూడా కామన్గా జనరల్ స్టడీస్ 150 మార్కులకు, జనరల్ స్టడీస్ 150 మార్కులకు, స్క్రీనింగ్ టెస్ట్ 150 మార్కులకు ఉన్నాయి. అయితే తక్కువ సబ్జెక్టు ఈ మూడింటితో కంపేర్ చేస్తే తక్కువ సిలబస్ ఎందులో ఉంది? మీకు 5 సబ్జెక్టులతో మనకు GROUP 2లో ఉంది. మరి ఎందుకు దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎక్కువ ప్రయారిటీ GROUP 2కి ఇవ్వండి. GROUP 2 దాటిన తర్వాతనే డివైఏఓ, దాన్ని దాటిన తర్వాతే Jl, అన్నిటికీ కూడా 150 మార్కులు 150 మార్కులు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడైతే మాత్రము 10 సబ్జెక్టులు జేఎల్లో జిఎస్లో ఉంటుంది. అదే రకంగా డివైఏఓలో 10 సబ్జెక్టులు ఉంటుంది. అయితే వీటి గురించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ముందు మిత్రులారా, మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాని ద్వారా వాట్సాప్లో జాయిన్ అయ్యి అక్కడే ప్లే స్టోర్ లింక్ కూడా మీకు కనిపిస్తుంది. Tirupati Sripragna studies, Tirupati Sripragna studies అని మీరు ఈ లింక్ ద్వారా కానీ లేదా మీకు ప్లే స్టోర్లో దీన్ని కొట్టినా కూడా మన యాప్ డౌన్లోడ్ అవుతుంది. మొదటిసారిగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి వీడియోలతో పాటు మీకు ప్రతిరోజు పీడిఎఫ్ నోట్సులు ఇచ్చి మీకు ఇచ్చినటువంటి టైం టేబుల్ లోపల అదే Jl కానీ డివైఏఓ కానీ GROUP 2 కానీ అద్భుతమైనటువంటి నోట్సులు నెగిటివ్ మెథడ్లో మనం పరీక్షలు నిర్వహించి మిమ్మల్ని ఇంటి దగ్గర ఉన్నా కూడా 100%. ఎందుకంటే ఇప్పుడు మనకు GROUP 2 బ్యాచ్ జరుగుతుంది. GROUP 2 బ్యాచ్ 60 రోజుల ప్రణాళిక. నువ్వు ఏ జిల్లా నుంచి వచ్చినా మాట్లాడకుండా లగేజ్ తీసుకుని రావచ్చు. 60 రోజులు నా దగ్గర ఉంటే 61వ రోజు నువ్వు క్వాలిఫై అవుతావు, దాంట్లో తిరిగే లేదు. రాలేని పక్షం అయితే మాత్రమే GROUP 2కి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఆన్లైన్ కోచింగ్ మన దగ్గర ఉంది. అందులో పీడిఎఫ్ నోట్సులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఫైనల్ టెస్టులు ఉన్నాయి. అద్భుతంగా నువ్వు ఉపయోగించుకో. అదే రకంగా డివైఏఓ Jl అన్న విషయాన్ని మనం కానీ గమనించినట్లయితే ఈ డివైఏఓ Jl ఉండేటటువంటి జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి 150 మార్కులు, ఇక్కడ ఉండే 150 మార్కులకు సంబంధించి దాదాపుగా 1000 కన్నా ఎక్కువ వీడియోలతో పాటు నోట్సులతో పాటు ఇదే రకంగా మీరు కానీ చూస్తే డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు అనేది మనం నిర్వహిస్తున్నాం. దీన్ని ఉపయోగించుకోగలిగితే నువ్వు ఏ పుస్తకాలు చదివినా కూడా నువ్వు సంతృప్తి చెందలేనంత అద్భుతమైనటువంటి నోట్సులు, EXAMS మనం ఇస్తాం. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా గమనించవచ్చు, Jl నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో మనకు 47 పోస్టులు ఉన్నాయి. మనం కొంతవరకు మీ ప్రిపరేషన్లో మీరు మీ సబ్జెక్ట్లో కొంచెం డెప్త్గానే ఉంటారు. ఏ సబ్జెక్టులో అయితే మీరు ప్రిపేర్ అవుతున్నారో అందులో నుంచి 300 మార్కులకు సంబంధించిన వస్తుంది. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు, గమనించండి. ఎగ్జామినేషన్ డేట్ అయితే ఇవ్వలేదు. పీజీ దీనికి క్వాలిఫికేషన్గా మనకు ఉంది. దీన్ని నువ్వు ప్లాన్ చేసుకుంటే 450 మార్కులతో నువ్వు దీన్ని రాసుకుంటావు. దీనికి సంబంధించినటువంటి సపరేట్గా వీడియో మళ్ళీ నేను ఒకసారి అప్డేట్ చేస్తాను. చాలా జాగ్రత్తగా మీరు గమనించవచ్చు. అదే డివైఓ మనం కానీ తీసుకున్నట్లయితే 35 పోస్టులతో వచ్చింది. నువ్వు ఈ రెండింటికి కూడా జనరల్ స్టడీస్ కామన్గా ఉంది. ఆ నోట్సులు, పరీక్షలు మీరు సక్సెస్ కావాలంటే దీంట్లో ఈ పరీక్షలు రాసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి సక్సెస్ ఉంటుంది. అయితే మనం సాధారణంగా బీఈడి కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఎక్కువ పోటీ పడేటటువంటిది, అనుకూలమైన సబ్జెక్టులు ఉండేటటువంటిది ఏదంటే GROUP 2. ఈ GROUP 2లో 987 పోస్టులు ఉన్నాయి. స్క్రీనింగ్ టెస్ట్లో 5 సబ్జెక్టులే ఉంటాయి. దీన్ని మనం ప్లాన్ చేసుకోగలిగితే అద్భుతంగా మనం సక్సెస్ అవుతాం. అయితే చాలా మందిలో ఈ అవగాహన లేదు. ఇప్పుడు కూడా మనం అనుకునేది ఏంటంటే అసలు ఎలా జరుగుతుంది, 10 సబ్జెక్టులు మనం ఎలా కంప్లీట్ చేసుకుంటాం, మెయిన్స్ కూడా చదవాలి కదా, అసలు నాకు ఈ ఉద్యోగం వస్తుందా అని చాలా రకాలైన సందిగ్ధత ఉంది. ఏది వద్దు, ఆ సందిగ్ధత లేదు, దాని గురించి ఆలోచన లేదు. మొదటగా మీరు దీంట్లో ఉండేటువంటి స్క్రీనింగ్ టెస్ట్లో 5 సబ్జెక్టులు ఉన్నాయి, గమనించండి. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఉండేటటువంటి 5 సబ్జెక్టులని మనం ఇప్పుడు ఉండేటటువంటి 59 రోజులను ప్లాన్గా ఉపయోగించుకోగలిగితే నువ్వు సక్సెస్ అవుతావు. ఇదే క్రైటీరియాని నువ్వు డివైఓకి, అదే క్రైటీరియాని Jl కూడా ఉపయోగించుకోవచ్చు. అంతలోగా మీకు ఒక DSC పైన క్లారిటీ వస్తుంది. ఇంకాస్త గట్టిగా దీన్ని ప్రిపేర్ అయితే ఏదో ఒక జాబ్ ఈసారి మనం సాధించుకోవాలి, మన కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, మనకు ఉండేటటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ త్వరలో మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తారని తెలియజేస్తున్నాను. Thank you.